హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎండ్రికాయల కర్రీ చేస్తున్నానండి. ఎండ్రికాయలు అంటారు, పీతలు అంటారు, క్రాప్స్ అంటారు వీటిని. ఇగో ఇప్పుడైతే అందరు క్రాప్సే అంటారు, మేము అప్పట్లో ఎండ్రికాయలు అనేవాళ్ళము. ఇవన్నీ కట్ చేయించి పెట్టినామండి. ఇవి ఇవి అంతా క్లీన్ చేసి కట్ చేసుకోవాలి. ఇవి కొండలు ఉంటాయి, ఆ కొండలు గిట్ట కట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, హెల్త్కు చాలా మంచిది. జలుబు ఉన్నప్పుడు తొందర తగ్గిపోతుంది ఇది. చాలా హెల్త్కు ఏ కొవ్వు గివ్వు రాదండి, కొవ్వు అనేది ఉండదు ఇది. ఇవి సన్నగా విద్దని వెళ్ళినవన్నీ ఇవి జ్యూస్ చేస్తామండి. ఇది ఇట్లా మిక్సీకి వేసుకొని ఇది జ్యూస్ చేసి పెడతాము. ఈ సన్న కొండలన్నీ సన్న కొండలు ఉంటాయి, దానికి జ్యూస్ చేసి పెట్టుకోవాలి. ఇవి కర్రీకి కావాల్సిన ఉల్లిగడ్డ, సాజీరా, ఇలాచి, లవంగాలు, చెక్క, కొంచెం జాజికాయ. ఇక ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఒక పది ఉన్నాయండి అవి, పెద్ద సైజు ఉండే ఒక పది ఎండ్రికాయలు. కారము, సాల్టు, పసుపు, ఆయిలు. ఈ ఆయిల్ వేస్తామండి మేము, ఆర్గానిక్ గానుగ నూనె. ఇగో కట్ చేసి పెట్టినాయన్ని. మిరియాలు, నేను దీనికి కావాల్సింది మిరియాల పొడి. కొంతమంది సొంటి గిట వేసుకుంటారు, సొంటి మిరియాలు. కానీ నేను మిరియాలు వేసినామండి. సొంటి వేస్తే వేడి ఎక్కువ అవుతుందని ఖాళీ మిరియాల పొడి ఇది పొడి చేసుకోవాలి మిక్సీకి వేసుకొని. ఇవన్నీ ఇప్పుడు ఇవి దంచుకోవాలి కొంచెం లైట్గా, ఎక్కువ సన్నగా దంచకుంటే దొడ్డు బొడ్డు దంచేయాలి అన్నట్టు. చిన్న రోట్లే దంచుకోవాలి. ఇగో దీంతో ఆయిల్ ఒక రెండు కప్పులు పోస్తున్నానండి నేను, పెద్దది ఇది కప్పు. స్టవ్ మీద ఇప్పుడు చిన్న అది బగోని పెట్టుకోవాలి. ఇదే ఆయిల్ అండి, ఈ ఆయిలే వాడతాం మేము, ఆర్గానిక్ గానుగ నూనె. ఇప్పుడు స్టవ్ మీద బగోని పెట్టుకున్నారు చూడండి, పెద్ద సైజుది గిన్నె. ఆయిల్ వేసుకోవాలి. చాలా ఉన్నాయి కదా, ఒక పది పదికి ఎక్కువనే ఉన్నాయి ఇంకా, కానీ పెద్ద సైజు వచ్చినాయి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. ఒక రెండు కప్పులు పోసిన నేను ఆయిల్. దాంతో ఆయిల్ వేసిన తర్వాత ఇక మసాలా వేసుకోవాలి. ఇది కొంచెం గోల కాగానే ఉల్లిగడ్డ వేసేయాలి.
చాలా మంచిదండి హెల్త్కి ఇది. ఇది తెలంగాణ సైడు ఎండ్రికాయలండి ఇవి. పీతలు ఆంధ్ర సైడు వేరే ఉంటాయి అవి పీతలు. ఇక ఉల్లిగడ్డ వేసుకున్నాం. దీనికి కొండ్లు గిట్ట బాగుంటాయి. హెల్త్కి ఎంతో మంచిదండి. జలుబుకు కానీ హెల్త్కు పిల్లలకు కానీ ఎవరైనా తినవచ్చు. లోపల గువ్వం చాలా బాగుంటుంది అది. ఇంకా ఉల్లిగడ్డ గోలినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు కోసిన నేను. జలుబు ఉన్నప్పుడు అయితే చాలా మంచిగా పనిచేస్తుందండి కరివేపాకు వేసినప్పుడు. హెల్త్కి అన్ని విధాల మంచిది. అందరూ ఎవరైనా తినవచ్చు, అది చాలా బాగుంటుంది. దానికి ఏ పథ్యం గిట్ట లేదు. చికెను తినొద్దు అంటారు కానీ ఎప్పుడైనా తినవచ్చు అది. అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి తగినంత. ఊర్లల్లో చాలా వచ్చేదండి ఇవి. ఇవి పొలాలలో ఎక్కువ ఉంటాయి ఇవి. ఇప్పుడు బాగానే దొరుకుతున్నాయండి, అప్పటికంటే ఇప్పుడే బాగా దొరుకుతున్నాయి. ఇంకా మా చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము ఈ కర్రీ. ఇక పసుపు పసుపు వేసుకున్న కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసుకోవచ్చు ఇందులో. తర్వాత మళ్ళీ ఇటు వేయాలి కొత్తిమీర. ఇది ఉల్లిగడ్డ బాగా గోలంగానే అవి వేసుకోవాలండి. ఇక చాలా రోజుల తర్వాత పెట్టుడు అయిందండి వీడియో. అసలు వీలైతలేదు, వీడియోలు తీసుడు అయితలేదు ఈ మధ్య. ఎవరికో ఒకరికి బాగుండలేదు ఈ మధ్య. ఇగో ఎండ్రికాయలు వేస్తున్నాను చూడండి. ఇవి గడ్డలు కొండ్లు, ఇవి సన్నవి అస్సలు వేయొద్దండి. అవి మిక్స్కి వేసుకొని జ్యూసే చేయాలి, దాంతో జ్యూస్ తయారవుతుంది. ఇక సూప్ వస్తుంది అందులో మనకు కర్రీలో. మంచి కలిపేసి మూత పెట్టాలి, కొంచెము మగ్గినట్టు కావాలన్నట్టు. ఇది దాన్ని శన అంటారండి, ఇది శన ఇంట్లోనే వేసేయాలి. కలపాలి. ఇది కలిపేసి కొంచెం సేపు మూత పెట్టేసేయాలి. కొంచెం ఇట్లా ఉడకాలండి, అందులో నూనెలోనే ఉడకాలన్నట్టు.
మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం కొంచెం గోలిన తర్వాతనే వేయాలి. ఈ పెద్ద సైజు ఉంటే గువ్వం బాగుంటుందండి కొండలల్లో. నా ఐదు టమాటాలు వేస్తున్నా నేను. ఇక చింతపండు పులుసు గిట్ట పోసుకుంటారు కానీ టమాటా వేస్తేనే బాగుందండి టేస్ట్. పులుసు పోస్తే జర పలిగిపోయినట్టు అవుతుంది, టమాటాలు వేస్తేనే బాగా అవుతుంది టేస్ట్ గిట్ట. అట్లా గిట్ట చేసిన నేను ఇంతకుముందు వీడియోలో పులుసు వేసినట్టు. పులుసు వేసే బదులు ఇక టమాటానే వేస్తుంది ఈ మధ్య, బాగుంటుంది. అది గోలిన తర్వాత కారము ఉప్పు తగినంత వేసుకొని అది సూపు మిక్సీకి వేసింది పోసుకోవాలి. ఆ కొండ్లు మిక్సీకి వేసినవి మేము టమాటాలు కారం కొంచెం టమాటాలు ఉడుకుతలేవని ముందే వేసిన అన్నట్టు. సూప్ గిట్ట వస్తుంది కారం వేసేటప్పుడు, మాడకుట్టు ఉంటుంది. కారం వేసినాక అయినా వేయచ్చు, ముందు అయినా వేయచ్చు. ఇప్పుడు కారం వేస్తున్నా. నాలుగైదు స్పూన్లు పట్టింది. అవి పది పన్నెండు ఉన్నాయండి పండ్లు. అవి ఎండ్రికాయలు, సాల్ట్ తగినంత వేసుకోవాలి. ఇవి అవి ఎన్ని ఉన్నాయో అవి బట్టి కారం ఎంత తింటారో మీరు దాని తగ్గట్టు వేసుకో. మాకు తగినంత మేము వేసుకున్నామండి. ఇది తినే వాళ్ళు బట్టి ఇక కారం ఎక్కువ తినేటోళ్ళు అయితే కారం ఎక్కువ వేసుకోవాలి. నేనైతే ఇంత వేసిన. మళ్ళీ మీదికించి మిరియాల పొడి గిట్ట వేయాలండి, అది ఘాటు అవుతుంది అన్నట్టు. చాలా ఘాటు ఉంటుంది, ఘాటు ఉంటేనే బాగుంటుంది అనుకో. రొట్టెలకైనా బాగానే ఉంటుంది, అన్నంలకైనా బాగానే ఉంటుంది. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. హెల్త్ గిట్ట మంచిది. ఎవరికి పత్యాలు చేసుడు అవి ఉన్న వాళ్ళకైనా కానీ పెట్టవచ్చు ఇది కర్రీ, ఏం కాదు ఇది. కారం గిట్ట వేసినాక కొంచెం సేపు ఉంచి ఆ సూపు పోసేయాలి. ఇక తొందరగానే ఉడుకుతుంది, తొందరగా అయిపోతుందండి కర్రీ. ఇక మంచిగా నూనెలో ఉడికితే బాగుంటాయి. ఇక ఇదంతా మిక్స్కి వేసింది సూపు పట్టినాం అన్నట్టు, జాలి పెట్టి వడపోసి పెట్టుకున్నాం అన్నట్టు. అది సూప్ వచ్చేసింది. టమాటా వేసేటాకల్లా కొంచెం గ్రేవీ లేక అయ్యింది అడగంటకుట. ఇప్పుడు ఆ సూపు పోసేయాలి. ఇక చాలామంది ఈ మధ్య ఇవి తినరండి, తెలియదు కొంతమంది. తెలియని వాళ్ళు తింటలేరు, కానీ ఇది తెలిసిన వాళ్ళకు చాలా మంచిది. ఇది చికెన్ మటన్ కంటే చాలా మంచిదండి ఇది కర్రీ. ఇట్లా సూప్ పోసేసి మంచిగా ఉడికియాలండి. ఇక అది చాలాసేపు ఉడకాలి. ఇక కొంచెం ఆయిల్ తేలాలి. ఇక మూత పెట్టేసేయాలి. ఇక ఆ సూపు పోసినాక ఊర్లల్లో చాలా ఉండేయండి ఇవి, పొలాలల్లో. అప్పట్లో పొలాలలో చాలా ఉంటుంటాయి. ఇప్పుడు ఇక దొరుకుతలేవు సరిగ్గా. దొరికినప్పుడు తీసుకుంటామండి. ఇప్పుడు చాలా తెచ్చినప్పుడు చాలానే తీసుకుంటుంటిమి. ఎక్కువ చికెన్ మటన్ తింటాం కాబట్టి దొరికినప్పుడు తీసేసుకుంటాం ఇవి. ఉడికిపోతుంది చూడండి. మంచిగా ఉడికిన తర్వాతనే లాస్ట్ దించే ముంగట మిరియాల పొడి వేయాలన్నట్టు. ఇప్పటి పిల్లలకు తెలియదు ఈ కర్రీ, కానీ మిరియాల పొడి వేస్తున్నా చూడండి. ఒక కప్పెడు వేసిన అన్నట్టు మిరియాలు మిక్సీకి వేసి పెట్టుకున్నా. కలిపేసుకొని ద కొంచెం సేపు మూత పెట్టేసి దించేసుకోవాలండి. ఇక కొంచెం సేపు మూత పెట్టి పెట్టేసి ఉడికిన తర్వాత మిరియాల పొడి వేసినాక కొంచెం సేపు ఉడకాలి. చిక్కగా అయిపోయింది చూడండి సూపు గిట. ఎక్కువ పలసగా కాకుండా ఉంటుంది, చిక్కగా అవుతుంది. టమాటా వేస్తే చిక్కగా అయిపోతుంది అన్నట్టు కొంచెం. ఇగో రెడీ అయిపోయిందండి ఎండ్రికాయల కూర. మాకు ఎండ్రికాయలు అనుడే అలవాటు. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసి దించేస్తున్నా. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్లో పెట్టండి. ఇగో రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ షేర్ చేయండి, లైక్ చేయండి.